కొండ మీద గవ్వాలేదేనా
ఉన్నాడా?
ధరణి మీద వరక వద్దా ఉన్నాడా
శంకర డాబు
డాబు అడ్డాది
మరి గెలుపు ఉందేనా?
గెలవబట్టేనా.
మొదటి గెలుపు, మొదటి ఆటలో ఎప్పుడు గెలుపు నిండు. మరి అయ్యా దేవతలారా, ఈ ఆట ఎవరిదయ్యా?
అయ్యా ఎవరు కాదు, ఆట నీదేనయ్యా.
ఈ ఆట నాదైనప్పుడు మీరు ఆడురి దేవతలాని అటువంటి కనుక పాసికలి చేతులు పెట్టి
గవ్వలు కూడా సీతావతేనా, కిలకిల గవ్వాలు గవ్వలు కొట్టేనా, దండి వీరా ఉరకావతేనా.
శంకరునికి డాబు అడ్డాదో గెలుపు
గెలవబట్టేనా.
రెండు ఆటలు శంకరుడు గెలుపొందిండు. మరి దేవతలారా, ఈ ఆట ఎవరిదో అన్నాడు.
అయ్యా పరమాత్మ, ఈ ఆట ఎవరు కాదు, ఈ ఆట సుతా నీదేనయ్యా.
ఈ ఆట ఎవరిది అంటే ఇప్పుడు మీరందరూ ఓడినట్ట గెలిచినట్ట?
ఈ ఆట నీదేనయ్యా. అయ్యా నీ కింద సురా 33 కోట్ల దేవతలం ఓడిపోయినా నువ్వు గెలిచినవయ్యా.
పర్వాలేదు బిడ్డలారా, మీ వీణ నేను ఒక్కడిని గెలుపొందిన. నేను ఆడిన డాబ నాదే పడ్డది, మీరు ఆడిన డాబ నాదే పడ్డది. రాను ఒక గడియ ఆటాడ ఒక గడియ అటువంటి పంచల్ల గిరడందు ఒక గడియ, మూడు గడియల్ల నా భార్య నోములు పూర్తి చేసి మీ అందరికి ప్రసాదం అడిగి ఎత్తది మాత్రం అనుబోధన చేసి వెళ్ళిపోతారు రాండ్రయ్య.
అప్పుడు ఆ దేవాన దేవతలకు నల్లముఖం అనిపించింది. అంటే ఒక పరమాత్ముడు సుర 33 కోట్ల దేవతలు ఓడించుడు, ఆయన గెలిచిండంటే పంచన గెలవేనక పార్వతమ్మతో అంటాడు, పార్వతమ్మ దేవతలందరూ నా కింద ఓడిపోయారు, నేను గెలిచినంటే మా ముఖం నల్లముఖం కదా, ఆయన ఇంటికి తిండికి ఎందుకు పోవాలా, మా నల్లముఖం ఎందుకు కావాలి? అరే మన ఆయన ఇంటి పోద్దు, అన్నం తినద్దు, ఎవరింటి వాళ్ళు పోదామని ఎండుకొండ దిగి వెళ్ళిపోదాం దేవాన దేవతలైనా. రాముడు రామన రామ రామ దేవాన దేవతోరా, దేవాన దేవతోరా ఎండుకొండ దేవతనా.
ఓ దేవతలారా, ఏందయ్యా గడువుతాలేమయ్యా?
లేపు మెడలు పట్టుకుంటావు, లేపు ఆ మంచిగా కుర్చీలో ఊపున్నది, మెడలు పట్టుకుంటే.
కుర్చీలకే అడ్డం పడతావు.
దివాలు తీసిన కోటైన తుండుగుడ్డ నెత్తిలేసుకొని తల వంచుకొని పోయినట్టు ఏమో మీరు అందరు గడువుతాలేమయ్యా? మా పంచన్నగిరులు అందుకు ఇటున్నాయ్యా.
ఓయ్యా మాకు లజ్జ అనిపిస్తుంది.
ఎందుకు?
ఎందుకు అంటే మేము ఇంతమంది దేవతలు నీ కింద ఓడిపోయినాం, నువ్వు గెలిచినావు, అందుకే కాబట్టి మా ముఖం నల్ల ముఖాన్ని మీరు రామ్.
అరే రే రే రే, మీ అందరి మాత్రం అటువంటి కనుక నా ఒక్కని మీద ఓడిపోయారు అయ్యా. మేము ఇంకా నీ ఏ ముఖం పెట్టుకొని వచ్చి నీ ఇంటికాడ ప్రసాదం అనుబోధన చేయాలను అన్నావు.
లేదు బిడ్డ, ఆట అనేటప్పుడు మాత్రం దానికి ఆడడం ఉంటుంది, ఓడడం ఉంటుంది. ఇప్పుడు రూపాయి అన్నప్పుడు దానికి సిత్తుపొత్తు ఉంటేనే కదా అది చెల్లబడేది.
అంతే
మరి సిత్తుపొత్తు లేకపోతే దాన్ని పైస అంటారా?
అనరు అనరు.
ఆట అనేటప్పుడు ఎవరో ఒక్కరు ఓడతారు, ఎవరో ఒక్కరు గెలుస్తారు. ఇప్పుడు సర్పంచ్ 10 మంది అయితే సర్పంచులు 10 మందికి వెళ్తారా? గెలిచేది ఒక్కరు. బిడ్డ, టైం పాస్ కొరకు ఆడుకున్న ఆటకు మీరు బాధపడబోకుర్రి, మనసు చిన్నముచ్చుకోకుర్రి. రాండ్రయ్యా, నా ఇంటికి పోయి అన్న భోజనం తింటారు.
కానీ అన్నా
ఇక ఇగో ఆటలు ఆయన గెలిచిండుగా, ఆటలు ఆయన గెలిచిండు.
మనం ఇక్కడికి అన్నం అంటే ఆశపడి ఇక్కడ దాకా వచ్చినాం. ఇక్కడ ఆట ఆడిపించి ఆటలో ఒకటి మనం అందరం ఓడిపోయినాం. సురాన 33 కోట్ల దేవన దేవతలు ఓడిపోయినాం కాబట్టి ఇక్కడ ఆటకాడ మనలో ఓడిస్తే అన్నం కాడ ఆయన ఓడించడం కావాలి మనం.
గట్లా ఇక మనం అనుకునేది ఆయనతో చెప్తాంపా.
చెప్పుదాం పాటు.
అయ్యా నీటికి అన్నానికి వస్తాం, కానీ ఒక్క ప్రతోత చేతనైతే అన్నం తింటాం, లేకపోతే మా ఇంటి మేము పోతాం.
ఒక తీపి వదరాలు అన్నం వండి పెడితే తింటావు, లేకపోతే లేదంటే. పతివత ఈ వరం అన్నది ఏంది నాకు తెలియదాయనయ్యో. ఒక్కడు తెలిసినోడికి నూరెరకల, నూరెరుకోనోడికి ఒక్కడు తెలవా ఓదువా. ఒకటే పతివతరాలంటే దాని అర్థమైంది నాయన.
అయ్యా పరమాత్మ ఒక ప్రతివత చేత అన్నం అంటే సుర 33 కోట్ల దేవతలు నీ పంచాంగిలకు వస్తాం. ఒక్క దేవుని చెంబిస్తే అందరి దేవతలకు చెమ్ములు ముట్టాలి. ఒకరి పీడెత్తే అందరి పీటలు రావాలి, ఒకరికి ఇస్తారు ఎత్తే అందరికి ఇస్తారు రావాలి, ఒక ఇస్తారు అన్నం పెడితే అందరికి ఇస్తారు అన్నం ముట్టాలి, ఒకరికి శాఖం ఎత్తే అందరి ఇస్తారలే శాఖ ముట్టాలి. అంతటి ప్రతాప చేతను తింటాం, లేకపోతే మా ఇంటికి పోతాం.
25 మంది ప్రతిభ కంటే మేటైన ప్రతిభ తెచ్చి మాకు అన్నం పెడుతున్నావు తింటావు, లేకపోతే ఈ పప్పుచారు మా ఇంటికా లేదా,
ఈ వంకాయ టమాటా మా ఇంటికి లేదా,
ఈ గుమ్మడికాయ కూర మా ఇంటికా లేదా?
ఈ సాంబార్ మా ఇంటికి లేదా?
దేవతలారా, మీరు కోరిన కోరికలు సఫలము చేసుడి, అది నా ధర్మము, నా న్యాయం. ఈ దేవలోకముల ఒక్క పతివతరాలు అంటే ఇంతమంది కంటే పెట్టి ఆడాలి కావాలంటే తల్లి అండుతో యావ అండుతో నేను పోయి తెలుసుకోను వస్త, మీరు కొండ వినబోతువర్రి. అందరి దేవతల ఎండు కొండ విన కూర్చుండ పెట్టిన శంకరుడు ఏమంట ఆలోచన చేసిండు. అటువంటి వైకుంఠముల మా తమ్ముడు విష్ణు, విష్ణు భార్య లక్ష్మీదేవి. లక్ష్మీదేవి అంటే ఎంతో గొప్ప వంతరాలు. పోయిన మరదల దోలకచ్చి ఇంతమందికి ప్రసాదం వడని ఏపిచ్చి 10 మందిల నా విలువ కాపాడుకుంటారా. దేవదేవా దంగావా దేవా దంగావా
అయ్యో
త్రిశూలం చేతురా చేతురా.
అడికెళ్ళి భగవంతుడు ఏడవ
ఎడవతా ఉన్నాడా
ఆపుకొండాలి.
లేరా మాయకొండలు దాటేరా.
మరి మా మరదలు లక్ష్మీదేవి పది పదరాలు కాదు, ఇందరి కంటి పెట్టి 10 మందిలో నా పతికినంటే నా విలువ నిలబెట్టపోతనా? వైకుంఠ తవ్వాలు తవ్వాల
వటేరా
వైకుంఠ తవ్వాలే
తొవ్వారు తొవ్వలల్లా వటేరా.
ఏడవ ఉన్నాడు.
అమ్మా
లక్ష్మమ్మ ఉండేటి ఆశ్రయం వేటి, లక్ష్మీదేవుల ఆశ్రయం వేటికి రాని వచ్చినాడా? ఉన్నావానమ్మ ఓ లక్ష్మమ్మ.
ఓ!
పల్లెల కాడ ఎప్పుడన్నా నక్కలు మొత్తుకో.
కోళ్ళు కోళ్ళు
ఈ రాత్రి కోలు ఎక్కడిరో?
అట్టే బతుకుంటానావే.
లక్ష్మి
అంటే మా ఆయన విష్ణు నారాయణమూర్తి ఎండికొండ వేయిండు. మా నాయన అటు అయ్యా కానీ ఎవరు వచ్చి నచ్చిమి నచ్చిమి అంటాండి. ఎవరు
Touch me, don't touch me.
నేనేనమ్మా ఓ లక్ష్మి.
ఎవరో వచ్చిలో ఇంటి ముందే లక్ష్మి వింటానని పోయి వస్తానా అని, అమ్మవారు వచ్చిందే ఇంటి ముందు వెళ్ళిపోతానా అని.
అగో
గల్లున్నా గల్లున్నా గల్లున్నా
పొరాలు బాపడి గుడ్డ పడ్డే కూర పడ్డాయి ఇక.
ఇంటి ముందు కైతేరా తను వస్తా ఉన్నా అమ్మవారు. ఇక ఇంటి ముందు కైతేరా తను ఏరా వస్తేనా. అయ్యో బావయ్య బయట ఉండు.
ఓ నీ బయట పిచ్చిదానివా మంచిదానివా?
గట్ల కాదయ్యా, నేను తొలు మరదలను, నువ్వు తొలు బావు.
అవునవును.
ఒక్కసారి ఉండవచ్చునా?
అయ్యో ఆటో ఎక్కినప్పుడు ఎట్లా బా
దాని టైర్ లేవా?
హైలైట్గా తప్పే లేదా?
ఆ టైర్లు ఏం తప్పలేదు.
ఇక మన మధ్యలో చెద్దరే ఉండే మరి ఓ
బావా జర బయట ఉండు, జర బయట ఉండు అయ్యా.
కానీ లక్ష్మి, లక్ష్మి అంటే నేనెంత ముద్దుగుంటుంది అనుకున్నానావా?
ఏడబుట్టిందో ఈ లక్ష్మీబాబు. ఓ లక్ష్మి,
బావా నేనే ఆది లక్ష్మిని, సెంతు లక్ష్మిని, మురుతి లక్ష్మిని నేనే. ఆడ ఊసిపోయింది మన రైలు.
వైరస్.
ఓహో, ఇది చెంది చెప్తాను కాదు.
లూజిడివే అది ఇడు ఇడు.
లక్ష్మి.
Don't touch me.
ఈ జంతు లేపుతాను.
అవా చల్లగా వస్తాను మంచిగా.
అయ్యో బాయా, మీ తమ్ముడు విష్ణారమూర్తి ఇంటి కొండకు వచ్చిండు.
ఓ మా తమ్ముడు విష్ణుమూర్తి కూడా ఎండుకొండకే వచ్చిండు. మా తమ్మునితోటి పని లేదు, జరా నీతో నాకు జర
అబ్బా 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 అబ్బా, సమయం వచ్చిండే అవ్వా.
జరా
ఏమంటే
ఏ అబ్బా,
ఎట్లా చేసినావు నువ్వేను?
గట్లంటే
పట్టాన వాడి వచ్చిండే అవ్వా.
ఎప్పుడు రానిండే మరి?
మా ఆయన లేనప్పుడు వచ్చిండు. జీర నువ్వే అంటే నా పానం ఏంటనే అవ్వా, నా పానం పడల్లా అంటాను.
లక్ష్మీ జర నువ్వే సహాయపడు.
నీ బాధ.
ఇక గిచ్చోడు జోలి పోతే చెప్పు దెబ్బలైతాయి, అర్థం తెలియదు ఎడతాం. అమ్మా చెల్లెలు చెంప మీద తెరవరాదు, మరదలు మాట రాదు. అటువంటి కనుకనేవి ఒక మాట అంటే ఒక మాటకు రెండు అర్థాలమ్మా. మీ అక్క పార్వతీదేవి కేదారి విశ్వరమ్మ రథ కలుపుర నోము నోవుకున్నది. మరి సురా 33 కోట్ల దేవతలు నోము కాడికి వచ్చింది. నోము కాడికి వచ్చిన దేవతలు నా మీద జూదబడి జూదములో ఓడిపోయారు. అయ్యా నోము పూర్తి కావచ్చు, ప్రసాదం భోంచేసి పోదు రారంటే ఒక పతివతరాల అన్నం వండి పెడితే తింటావు, లేకపోతే లేదన్నారు. ఒక పతివత ఎవరేందయ్యాను నేనంటే.